Guys, welcome back to our channel.
కుళ్ళు పడిపోతున్నాయి మా గోతం మీద
ఈరోజు అయితే Ugadi, happy Ugadi to all. ఈరోజు అయితే ఈవినింగ్ టైం సెవెన్ థర్టీ అవుతుంది. మనమైతే మార్నింగ్ గుడికి వెళ్ళి వచ్చేసాము. ఇప్పుడు గుడికి వెళ్ళడానికి మళ్ళీ ఇంకో గుడికి వెళ్ళడానికి రెడీ అయ్యామన్నమాట అందరము. ఓకే, గుడికి వెళ్ళేటప్పుడు కలుసుకుందాం, బాయ్. గైస్, ఇప్పుడే గుడికి వెళ్తున్నాం అనమాట. మా చెల్లి పుచ్చకాయ తింటానే ఉంది ఇంకా. ఇదిగోండి మనం, నేను ఎప్పుడో రెడీ అయిపోతాను గైస్, వీళ్ళే లేట్ చేస్తూ ఉంటారు.
హలో అక్క,
ఇదిగోండి మా అమ్మ.
వైషు ఫోన్ చేసింది.
మన అంతలోకి బయటకు వచ్చేసాం అనమాట ఇంటి నుండి. ఇదిగోండి గైస్, ఇది ఇల్లు, ఇది మా పెద్ద తాత వాళ్ళ ఇల్లు. ఇక్కడ అంతా మా తాతయ్య వాళ్ళ అన్న తమ్ముళ్ళు ఇక్కడ ఉండేది. అప్పుడే ఊడ్చి జల్లేస్తున్నారు కూడా. అదిగోండి అక్కడ రాముల వారు ఊరేగింపు వెళ్ళిపోతుంది. మిస్ అయిపోయామన్నమాట మనం. గాయస్ అదిగోండి మన వాళ్ళు ఇప్పుడే కదిలారు. క్యాట్ వాక్ చేసుకుంటూ వస్తారు అనమాట, మెల్లిగా వస్తారు. ఇదిగోండి మన వాళ్ళు అయితే వచ్చారు. ఇప్పుడు స్ట్రైట్గా గుడికి వెళ్తున్నాం.
Hi friends.
గుడి చాలా దగ్గరే, స్ట్రైట్గా వెళ్తే ఇగో ఇలా వెళ్ళగానే కనపడిద్ది గుడి, చూపిస్తాను. ఇదిగోండి గైస్ గుడి. మనం అయితే అక్కడ నుండి నడుచుకుంటే ఇక్కడికి వచ్చేస్తాం. చాలా దగ్గరే గుడి. గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత చూద్దాం.
చూస్తానే
ఇదిగోండి గైస్ గుడి.
ఇప్పుడు వేసుకుంటుందా మళ్ళీ?
ఇది అంతకుముందు ఓల్డ్ వ్లాగ్స్ లో ఉండే ఉండిద్ది మేబీ. ఇప్పుడు మన చెప్పులు ఇక్కడ ఇప్పేసి ఎంట్రీ ఇవ్వాలి లోపలికి.
నేను వెళ్ళిపోతున్నాను మా పిల్ల ఊరు వస్తుందా, నేను గుడికి వెళ్తున్నాను అంటే ఎందుకు రా
చేయగోలేపాడు పాపం.
అక్కడ ఒక కప్పు ఉంది కదా, కానీ ఇక్కడ ప్రదక్షిణ చేయాలి. ఈ టైంలో గేట్ తాళం వేసేస్తారంటే ఇటు నుండి ఎంటర్ అవ్వాలి. ప్రతి ఇయర్ అయితే ఇక్కడ కొలుపులు జరుగుతాయి. అమ్మమ్మ వాళ్ళు రష్ చాలు అసలు ఫుల్ ఆఫ్ వైబ్స్. మీకు డీజేలు వినపడుతున్నాయి వినపడట్లేదు కానీ ఈ వీడియోలో అసలు ఫుల్ భలే ఉండిద్ది. ఇప్పుడు వెళ్తే తిరునాళ్ళకి వెళ్ళొచ్చు, చూపిస్తాను, లేదా రేపటి వీడియోలో చూద్దాం. ఇది అప్లోడ్ చేసేసరికి ఎన్ని రోజులు అవుతుందో మరి చూడాలి. ఉగాది వీడియో ఉగాది రోజు రాదు, ఎందుకంటే ఇక్కడ అమ్మమ్మ వాళ్ళలో ఉన్నాం కదా, సిగ్నల్ సరిగ్గా అందదు. ఆఫ్ ఆఫ్ అంటే ఒక వీడియో అప్లోడ్ అవడానికి వన్ అవర్ అలా టైం పడుద్ది కాబట్టి మనం కి అప్లోడ్ చేయడానికి టైం కావాలన్నమాట. అది మనము ఈరోజు ఉగాది కదా, ఎల్లుండి వెళ్ళిపోతాము, అప్పుడు మొత్తం వీడియోస్ వస్తాయి అన్నమాట. తిరునాళ్ళు ఉండిద్ది, అసలు తప్పిపోతారేమో అన్నట్టు ఉండిద్ది, అసలు భలే ఉండిద్ది. జైంట్ వీల్ కూడా ఎక్కుదాం మనం, ఓకేనా?
అయితే గుడి నుండి తిరునాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. ఈరోజు అయితే ఏం తిరునాళ్ళు ఉండదు, జస్ట్ కొన్ని కొన్ని ఉంటాయి అంతే. రేపు మెయిన్ తిరునాళ్ళు ఉండిద్ది. ఇప్పుడైతే అది చూసేయడానికి వెళ్తున్నాం.
అది కూడా
మనమైతే ఇటు నుండి వచ్చాం ఇటు నుండి వచ్చాం కదా, ఇలా వెళ్ళాము. మళ్ళీ ఇలా తీసుకుని టర్నింగ్ ఇలా వెళ్ళాలి. అటు నుండి కూడా వెళ్ళొచ్చు, అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఎదురు రోడ్ నుండి. ఇటు నుండి అయితే వాక్ వేలో వెళ్ళిపోవచ్చు. అటు నుండి కొన్ని బండ్లు తిరుగుతాయి అనమాట. ఇటు నుండి అయితే ఫ్రీగా ఉండిద్ది కొంచెం. డీజే లైట్స్ కనపడుతున్నాయి గాల్లో.
అమ్మమ్మ రెండు అయిపోయింది కవర్.
ఇదిగోండి, మనం అయితే ఇప్పుడు అది వాళ్ళు నలుగురు ముందు వెనక ముందు వెళ్తుంటే నేను మాత్రం వెనకాల నడుపుతున్నాను ఇంత చీకట్లో. బైక్ కూడా వస్తున్నాయి గైస్ బండ్లు. ఓకే, మనం ఇంకోండి గైస్, ఇక్కడ ఒక ప్రభ ఉంది. ఈరోజు అయితే ప్రభలు కొన్ని ఊరేగి ఊరేగిస్తారనమాట.
ఇప్పుడు నీకు డబ్బులు అయితే అయిపోయినాయి, నువ్వు ఇచ్చిన ఇంకొక ఐదు వందలు.
ఇదిగోండి గైస్ ప్రభ, మనం దాన్ని క్రాస్ చేసి ఇట్లా రన్నింగ్ తిరుగుదాం. మనం ముందు వెళ్ళిపోతాం అనమాట. మన షాడో. మనం ఇప్పుడు ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోతే అక్కడ ఒక రాములు వారి గుడి ఉండిద్ది అనమాట. దానికి ఇలా టర్నింగ్ తీసుకోవాలి. అప్పుడు మనము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు బస్ దిగే రోడ్డు, బస్ దిగే ప్లేస్ ఉండిద్ది. మనం ఈ రోడ్లోకి కూడా వెళ్ళొచ్చు. గైస్ వీళ్ళు కొబ్బరికాయలు తీసుకొని వచ్చారు ఈ గ్యాప్లో.
వాడు
మా ఇటీ నీకెందుకు మా అంత బరువు, నేను మోస్తా.
కాయలు ఆవులు బాగానే ఉన్నాయి.
ఇటు మోస్తా. ఇదిగోండి మా మమ్మీకి హెల్ప్ చేస్తాను, కొబ్బరికాయలు మోస్తా.
నాకు వాటి తీయాలి నీకు.
ఇదిగోండి గైస్ టర్నింగ్ తిరిగేసాం కదా ఇక్కడ. ఇలాగో అక్కడ నుండి లైటింగ్లు దగ దగ దగ్గ మెరిసిపోతున్నాయి. రేపు తిరునాళ్ళకి అన్ని సెట్ చేస్తున్నారు అనమాట.
ఎవరు చెప్పాడు కదా, బుద్ధి లేని వాళ్ళతో మాట్లాడమని.
జైంట్ బిల్ అనుకుంటా ఆ కనపడేది. ఈ రోజు కనుక జైంట్ బిల్ ఉంటే ఈ రోజు జైంట్ బిల్ ఎక్కాలి. అసలు ఎక్స్ప్రెషన్ చూడాలి, ఒక్కొక్కరు బల్లే ఉంటాయి. అమ్మ నా చెయ్యి ఎవరో ఒకరు పట్టుకోండి, నా ఫోకస్ వీడియో మీద ఉంది. మెయిన్ రోడ్ మీద ఇక్కడే గైస్ బస్సు దిగేది అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు. ఇదిగో ఇక్కడ రాజా lungi dance lungi dance lungi dance lungi. ఇంకా ఈరోజు షాప్స్ ఏం పెట్టలా, రేపు ఉంటది, కితకితలాడుతూ ఉంటది. ఒక్క బస్సు వెళ్ళడానికి కాదు కదా, బైక్ వెళ్ళడానికి కూడా ఖాళీగా ఉండదు గాయ్స్. కానీ సైకిల్ కూడా దొరదా ఆ ఖాళీలోకి.
అక్క పక్కకి రా.
ఇదిగోండి జైంట్ దగ్గరకు వచ్చేసాం.
చూసావా, ఆ మొహం చేయబట్టుకుని పిల్లలు వదిలేసి చేతులు పట్టుకోవటం అంటారు.
ఇదిగో గుడి గుడి ఇదిగోండి గాయ్స్, కొన్ని ఉన్నాయి ఈరోజు, రేపు ఉంటది. యాక్సెసరీస్, టెడ్డీ బేర్స్, ఆ చిన్నపిల్లలు ఆడుకునే టాయ్స్, మూవీస్, అంటే డమ్మా మూవీస్, డబ్బా మూవీస్ ఉంటాయి కదా, ఆ మూవీస్.
ఏం ఆయన చేయి పట్టుకో. అప్పుడు కూడా మాట తిండు.
ఇదిగోండి బొమ్మలు. చిన్నప్పుడు ఇది చూస్తే చాలు మా అమ్మని ఓ లాగేసేవాళ్ళం, కొనిపి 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 అని. ఇప్పుడు కొనిపిమంటే మా అమ్మ ఎయిత్ క్లాస్ చదువుతున్నా నీకెందుకే బొమ్మలు అంటది. అయినా మనం ఆగంగా ఏదో చిన్న దైనా తీసుకుంటాం.
గుడి చూపివే.
ఇదిగోండి గైస్ మన గుడి, ఇది కొత్తగా కట్టించారనమాట.
సుబ్రహ్మణ్యం
ఇది అసలు అమ్మవారిది, ఓన్లీ ఉగాది రోజే దర్శనం ఉండిద్ది.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యాని సుబ్రహ్మణ్యం తిరుచందూరు సుబ్రహ్మణ్యం తిరుత్తాని సుబ్రహ్మణ్యం తిరుచందూరు సుబ్రహ్మణ్యం తిరుత్తాని సుబ్రహ్మణ్యం తిరుచందూరు పళని సుబ్రహ్మణ్యం హర భక్త జన ప్రియ పతిత జనామన మోహ సుబ్రహ్మణ్యం ఉమామహేశ్వర కుమార గురవే పళని
అమ్మా ఏందమ్మా?
వీడియో కొబ్బరికాయ
సుబ్రహ్మణ్యం హర భక్త జన ప్రియ పతిత జనామన బాల సుబ్రహ్మణ్యం. ఓ దుర్గా!
గణపతి సోదర సుబ్రహ్మణ్యం అయ్యప్ప సోదర సుబ్రహ్మణ్యం
గణపతి సోదర సుబ్రహ్మణ్యం అయ్యప్ప సోదర సుబ్రహ్మణ్యం.
గణపతి సోదర సుబ్రహ్మణ్యం అయ్యప్ప సోదర సుబ్రహ్మణ్యం
గణపతి సోదర సుబ్రహ్మణ్యం అయ్యప్ప సోదర సుబ్రహ్మణ్యం.
గురు శరవణ భవ సుబ్రహ్మణ్యం శివ శరవణ భవ సుబ్రహ్మణ్యం.
గురు శరవణ భవ సుబ్రహ్మణ్యం శివ శరవణ భవ సుబ్రహ్మణ్యం.
ఉమామహేశ్వర కుమార గురవే పళని సుబ్రహ్మణ్యం హర భక్త జన ప్రియ పతిత జనావన బాల సుబ్రహ్మణ్యం.
ఉమామహేశ్వర కుమార గురవే పళని సుబ్రహ్మణ్యం.
ఓ స్వామి
హరభక్త జన ప్రియ పతిత జనావన బాల సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్య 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్య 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 స్వామి అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వణకమప్ప వందనమప్ప కన్యముడు కట్టి వస్తున్నాము కన్యకొండలో స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి
హలో హలో
వనపర్తి వాస్తవ్యులు చీరాల తిరుపతయ్య గారు అమ్మవారికి ఐదు వందల ఇరవై రూపాయలు కానుక సమర్పిస్తున్నారు.
ఒక్కసారి
వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు అనుగ్రహించాలని. తొండపాడు వాస్తవ్యులు గారు అమ్మవారికి రెండు వందల రూపాయలు కానుక సమర్పిస్తున్నారు. తూర్పు కోనాగేశ్వరరావు గారు అమ్మవారికి నూట రూపాయలు కానుక సమర్పిస్తున్నారు.
హలో, ఇక మన భజనలో భాగంగా ఒక్కసారి మన సాధువులో ఉన్న రెడ్డి పేరంటారమ్మ తల్లిని, అలాగే కంచిలో ఉన్న కామాక్షి అమ్మవారిని వేడుకుంటూ కంచిలో కామాక్షివే మధురలో మీనాక్షివే అంటూ హుషారుగా సాగే
ఆ ఏళ్ళు తెగింది.
ఈ చక్కటి అమ్మవారి గీతాన్ని మన రోజు గారి పాటలోకి విందాం.
గాయస్ ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాం. లోపల ఫోన్స్ ఎలౌ చేస్తారో తెలియదో తెలియదు, దర్శనం చేసుకొని వస్తాం. వీడియో తీయడానికి అయితే ఏం అనలేదు గాయస్.
జై దుర్గా, జై దుర్గా, అదిగో దుర్గా, ఇదిగో దుర్గా, చల్లని తల్లి, చల్లని తల్లి, కరుణించమ్మా, కాపాడమ్మా. జై దుర్గా, జై దుర్గా, జై బోలో వైష్ణవ భవాని అమ్మవారికి జై. బోలో రెడ్డి పేరటలమ్మ తల్లికి.